ప్రియమైన దేవుని వారలారా, పారసీక సామ్రాజ్యం అనగానే బైబిల్పై అవగాహన ఉన్న వారికి గుర్తొచ్చే విషయాలు ఏమిటంటే, నెబుకద్నెజర్ కాలంలో బబులోను చెరలోనికి వెళ్ళిపోయిన యూదులను పారసీక సామ్రాజ్యానికి రాజైన కోరేషు విడిపించటం, అలాగే కోరేషు మరియు దర్యావేషు లాంటి పారసీక రాజుల సహకారంతో యూదులు యెరూషలేములో Christ పూర్వం 520లో రెండవ మందిరాన్ని నిర్మించటం, అలాగే పారసీక రాజు అయిన అహష్వేరోషు యూదురాలైన ఎస్తేరును వివాహం చేసుకుని రాణిగా నియమించటం, ఇలాంటి విషయాలు మనకు సుపరిచితమే. అయితే పారసీక సామ్రాజ్యం ఎలా ఆవిర్భవించింది, పారసీక సామ్రాజ్యం యొక్క చరిత్ర ఏమిటి, ఎలా తన ప్రాబల్యాన్ని కోల్పోయింది, అటు తర్వాత ఏ రాజ్యం ప్రపంచ దేశాల మీద ఆధిపత్యం చలాయించింది వంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, బైబిల్ దేవుడే వ్రాయించిన గ్రంథం అని తెలియచేసే, అలాగే మానవ చరిత్రలో బైబిల్ గొప్పతనాన్ని మరియు ప్రపంచ ప్రజల బ్రతుకుల్లో బైబిల్ అవసరతను తెలియచేసే చారిత్రక అంశాల్లో ఈ ప్రాచీన సామ్రాజ్యాల చరిత్ర అత్యంత ముఖ్యమైనది. అంటే ఈ పారసీక సామ్రాజ్యాన్ని గురించి వ్రాయబడినటువంటి విశేషమైన చరిత్రను తెలుసుకుంటూ ప్రస్తుతం ఈ ప్రపంచ చరిత్రకారులు, పురావస్తు శాస్త్రజ్ఞులు ఈ రాజ్యాన్ని గూర్చి ఏం చెప్పారు అన్న విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా ప్రియమైన దేవుని వారలారా, పురావస్తు శాస్త్రజ్ఞులు ఈ పారసీక సామ్రాజ్యాన్ని గూర్చి తెలుసుకోకముందే దాదాపుగా 2400 సంవత్సరాల ముందే బైబిల్లో ఎలాంటి విషయాలు రాయబడ్డాయి అనేది తెలుసుకుంటూ ఈ పారసీక సామ్రాజ్య చరిత్రను క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం